నిర్దేశం చేయడానికి నేను మన మధ్యకు వస్తున్నటువంటి మన యువ నాయకులు లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం యువగలు దళపదే శంకర తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి స్వాగతం నాంది పలికే సంకారాల పూరించడానికి మన మధ్యకు వస్తున్నటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి

చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం ఇప్పుడు ఈ శంకారామం కార్యక్రమానికి అధ్యక్షత వహించి ముందుకి నడిపించవలసిందిగా పార్లమెంట్ అధ్యక్షులైనటువంటి బీకే పార్థసార్థి గారిని ఆహ్వానిస్తూ దయచేసి ఇక్కడ అందరూ కూడా వెనక్కి రావాలి ప్లీజ్ అందరూ రైట్ సైడ్ లో మీకోసం కుర్చీని ఏర్పాటు చేయడం జరిగింది సార్ని కలిసిన వారంతా కూడా వెనక్కి రావాలి ప్లీజ్ వాలంటీర్స్ అదేవిధంగా పోలీసు వారు కూడా విజ్ఞప్తి దయచేసి అందరిని వెనక్కి పంపించాలన్నా ప్లీజ్ థ్యాంక్ యూ గౌరవనీయులు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాబోయే తరానికి మన కథానాయకుడు నారా లోకేష్ బాబు గారికి జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు టిసి వరణ్ గారు సోదరులు రామ్ గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు మన జోనల్ ఇన్ఛార్జ్ కోవెలముడి నాని గారు హిందూపురం జనసేన ఇన్ఛార్జ్ ఆకుల చైతన్య గారు ఉమేష్ గారు అదేవిధంగా హిందూపురం నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు సాధికార కమిటీ సభ్యులు పాత్రికేయులందరూ కూడా పేరు నాయక నమస్కారాలు ఈరోజు మన యువ కిషోరం నారా లోకేష్ గారు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ముప్పై యొక్క నియోజకవర్గాల్ని శంకరరావం ప్రోగ్రాం కంప్లీట్ చేసుకుని ఈరోజు మన రాయలసీమ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా హిందూపురం పట్టణానికి రాత్రి ఇక్కడికి రావడం జరిగింది వేలాది మంది వచ్చి స్వాగతం పలికారు అదేవిధంగా ముఖ్యంగా ఒకటే ఈ శంకర్రావం యొక్క ఉద్దేశం ఈరోజు మన నాయకులు మన కార్యకర్తలు యూనిట్ ఇన్ఛార్జీలు క్లస్టర్ ఇన్ఛార్జిలు అందరూ కూడా ఒక దశ దిశ నిర్దేశం చేసేదానికి ఇక్కడికి రావడం జరిగింది రాబో రాబో ఎన్నికలు అందరికి కూడా తెలుసు ఒక యుద్ధం లాంటి ఎన్నికలు ఆ యుద్ధంలో మనం యుద్ధంలో గెలిచేదానికి సర్వశక్తులు వడ్డాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ఒక రాక్షస ప్రభుత్వం రాజ్యం వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఒక అవగాహన ఆలోచన పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా సర్వ సన్నద్దంగా యుద్దానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు హిందూపురం ఇన్ఛార్జ్ ఆకులు ఉమేష్ గారు ప్రసంగిస్తారు థ్యాంక్ యూ వేదికను అలంకరించిన యువ నాయకులు మాలాంటి యువకులకు మార్గ నిర్దేశకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి గారికి రాయలసీమ ఎమ్మెల్సీ రాంభోపాల్ రెడ్డి గారికి ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు టీసీ వరుణ్ గారికి ఇక్కడకు విచ్చేసిన తెలుగుదేశం జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ వైసీపీ నరరూప రాక్షసుల కబంద హస్తాలో చిక్కుకున్న ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి నడుం బిగించిన రాజకీయ దురంధరుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే యువ రక్తంతో ఉరకలేసున్న జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారికి ఈ శంకరావం సభ సభ సాక్షిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే యువగలం పాదయాత్ర ద్వారా రెండు వందల ఇరవై ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు దిగ్విజయంగా పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజల కష్టాలు తెలుసుకు తెలుసుకుని రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో శమరశంకరం శంకరం పూరించడానికి హిందూపురానికి విచ్చేసిన శ్రీ నారా లోకేష్ గారికి ఈ శంకారావం సభ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తొమ్మిది వందల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు వేయించి సిద్ధం సిద్ధం అంటున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ శంకరావు సభ ద్వారా ఒక్కటే అడుగుతున్నాం ఎందుకు మీరు సిద్ధం మద్యపాదం నిషేధం చేసినందుక జాబ్ క్యాలెండర్ ఇవ్వనందుక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనందుక రాష్ట్ర రాజధాని లేకుండా చేసినందుక రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కూడా నిలబ ఎందుకు మీరు సిద్ధమని ఎటువంటి అభివృద్ధి చేయని మీరే సిద్ధం సిద్ధమంటే మీకు ఆపలేని యుద్ధాన్ని ఇవ్వడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఈ శంఖారావం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులో జరిగిపోయే ఈ కురుక్షేత్ర సంగ్రామంలో వైసీపీ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు బాలకృష్ణ గారి సారథ్యంలో తెలుగుదేశం జనసేన సైనికులు సిద్ధంగా ఉన్నామని ఈ యుద్ధంలో మొదట విజయం హిందూపురం నుంచే ప్రారంభిస్తామని ఈ సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం హిందూపురం నియోజకవర్గంలో అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎంతో హుందాగా రాజకీయం చేసి రెండు వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లతో గొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా మంచి నీటిని అందించి నూతనంగా మార్కెట్ నిర్మించి మాతా శిశు నిర్మించి రెండు రూపాయలకే పేదలకు భోజనం అందిస్తున్న హిందూపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న శ్రీ నందమూరి బాలకృష్ణ గారిని మూడవసారి యాభై వేల మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ శంఖారావం సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం చివరగా నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వంలో సమయం లేదు మిత్రమా శరణమా రణమా అంటూ సమర శంఖం మోగించడానికి సిద్ధం కావాలని హిందూపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన సైనికులకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుసు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై తెలుగుదేశం జై హింద్